ఇది నిస్సాన్ సన్నీ అండి. నిన్న డెలివరీ తీసుకున్నాం కదా, OLXలో చూసి నాకు కాల్ చేశారు అన్న వాళ్ళు. ఈరోజు బై రోడ్ తీసుకెళ్తున్నారు. అన్న వాళ్ళు ఫ్లైట్కి వచ్చారు మార్నింగ్. నిస్సాన్ సన్నీ 2014 డీజిల్ అన్న. మన కమిషన్ మనకి ఇచ్చేసి అన్న వాళ్ళు వెహికల్ తీసుకెళ్తున్నారండి. మీకు ఏదైనా నచ్చినా కానీ కాల్ చేసి చెప్పండి, నేను చూస్తాను, మంచిగా చెక్ చేసి మొత్తం చెప్తానండి. మీకు నచ్చితే పేమెంట్ చేయొచ్చు. బై రోడ్ అయినా పంపిస్తాను, కంటైనర్ ద్వారా అయినా పంపిస్తానండి. మీకు చూసుకోవచ్చు, బండి నీట్గా ఉంది. అన్న.
మనం
అన్న మీకు ఎలా అనిపించింది అన్న?
కార్ అయితే చాలా బాగుంది అన్న. OLXలో చూసాం, వచ్చాం. ఇక్కడికి వచ్చాక నీ రిసీవింగ్ బాగుంది, బాగా చూసుకున్నాం. మాకు అనుకున్నట్టు నీట్గా కార్ ఇచ్చాం.
మీకు అనుకున్నట్టు కండిషన్ అంతా చెక్ చేశాను.
కండిషన్ బాగుంది, కార్ బాగుంది, అవుట్లుక్ బాగుంది, సస్పెన్షన్ బాగుంది, ఇంటీరియర్ బాగుంది.
సస్పెన్షన్ కానీ
కార్ అయితే బాగుంది, రీజనబుల్గా అన్నిటికీ బాగుంది. ముందు నీ రిసీవింగ్ బాగుంది.
ఓకే అన్న, ఓకే అన్న, thanks అన్న. సరే అన్న, చిన్న అన్న.
Thank you.
సరే ఓకే అన్న, సరే బాయ్. సరే అన్న, సరే సరే.